స్వర్ణోత్సవంలోకి అడుగుపెట్టిన ఈనాడుకు పలువురు రాజకీయ ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపారు. ఢిల్లీలోని ఏపీ భవన్లో విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు కేక్ కోసి సంబరాలు జరిపారు. విలువలతో కూడిన జర్నలిజంతో పత్రికా రంగానికే ఈనాడు ఖ్యాతిని తీసుకొచ్చిందని ఎంపీ అప్పలనాయుడు అన్నారు. గతంలో తాను కూడా ఈనాడులో పనిచేసే ఇక్కడి వరకు ఎదిగానని ఎంపీ గుర్తు చేసుకున్నారు.
పత్రికా స్వేచ్ఛని, పత్రికా హక్కుల్ని, పత్రికా ప్రజల పక్షాన ఉండాలని నిరూపించిన వ్యక్తి, పత్రికా వ్యవస్థ గౌరవం తీసుకొచ్చిన వ్యక్తి రామోజీరావు గారు. అది నెలకొల్పి 50 ఏళ్ళు అవుతుంది ఈనాడుగా. ఆయన భౌతికంగా లేకున్నా సరే ఆయన ఆశయాలు, ఆయన ఆలోచనలు తెలుగువాడి పట్ల, తెలుగు పత్రిక పట్ల ఎంత గౌరవం పెరిగిందో ఈనాడు ఇచ్చింది. అందుకు అన్ని పత్రికల తరఫున, ఆంధ్ర తరఫున, తెలుగు వాళ్ళ తరఫున ఈరోజు సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. అందుకు ముఖ్యంగా ఈనాడు యాజమాన్యానికి, అలాగే సిబ్బందికి, అలాగే జర్నలిస్ట్ సోదరులకి అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు పత్రికా స్వేచ్ఛ, పత్రికా హక్కుని పత్రికల ద్వారా ప్రజలకు మేలు చేయొచ్చని నిరూపించిన ఈనాడు సంస్థకి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.